ఇటీవలే బాధ్యతాయుతమైన హోంమంత్రి పదవిలో ఉన్న అమిత్ షా పార్లమెంట్లో మాట్లాడుతూ అంబేద్కర్ పేరును ప్రస్తావించడం ఫ్యాషన్ అయిపోయిందని, ఆయన పేరుకు బదులు దేవుణ్ణి తరిస్తే స్వర్గానికైతే వెళ్తారని అనడం అత్యంత హేయమైన చర్య అని తొర్రూరు పట్టణ కేంద్రంలో గాంధీ సెంటర్లో బాధ్యతాయుతమైన పౌరులు, అంబేద్కరిస్టులు స్వచ్ఛందంగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టి అంబేద్కర్ ప్లకార్డులను ప్రదర్శిస్తూ అమిత్ షా వ్యాఖ్యలను ఖండిస్తూ నినాదాలు చేసి మీడియాతో మాట్లాడుతూ నవభారత నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తన కుటుంబం, వ్యక్తిగత జీవితాన్ని సైతం దారపోసి దేశానికి రాజ్యాంగాన్ని అందిస్తే ఆ రాజ్యాంగం ద్వారా ఓటు హక్కు, పదవిని పొంది ఇప్పుడు ఆయన పేరును ప్రస్తావించడాన్ని శంకించడం సిగ్గుచేటని, ఇటువంటి వెన్నుపోటుదారులకు ఇండియాలో ఉండే నైతిక అర్హత లేదన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాది అంబేద్కరిస్ట్ ఆర్కే భాస్కర్, మహంకాళ మల్లేష్, మహాజ్ఞాన సమాజ ఫౌండర్ సెక్రటరీ నగేష్, గోవి హంస, సంచు మురళి, తలారి అశోక్ పాల్గొన్నారు.
మిత్రులు, ఒక బాధ్యత గల పౌరులంతా మేమంతా ఈ రోడ్డు మీద సమావేశం కావడానికి కారణం ఒకటే, అది దేశ హోంమంత్రి బాబాసాహెబ్ అంబేద్కర్ను ఉచ్చరించడం ఫ్యాషన్ అయిపోయింది. దానికి బదులు ఒక దేవుని పేరు ఉచ్చరిస్తే స్వర్గానికైనా వెళ్తారని వ్యాఖ్యానించడం, అది కూడా నిండు పార్లమెంట్లో వ్యాఖ్యానించడము అది సిగ్గుచేటు. అది భారత పార్లమెంట్లో ఒక దుర్దినంగా నేను భావిస్తున్నా. ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను ఎవరైతే వక్రీకరిస్తున్నారో వాళ్ళంతా కూడా గత చరిత్ర కావచ్చు, ఆ మొట్టమొదటి పార్లమెంట్ డిబేట్స్ కావచ్చు, మొత్తం చూశాకనే అలాంటి విషయాలలో ఒక స్పష్టత రావాలి. ఈ అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలను వెంటనే వెనకే తీసుకొని క్షమాపణ, బేషరతుగా క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా వారి పార్టీ బీజేపీ కూడా దీని మీద వారి వైఖరి కూడా ప్రకటించాలి, జాతీయ నాయకత్వం ఏదైందో ప్రకటిస్తూ. అదేవిధంగా ప్రధానమంత్రి ఈ వ్యాఖ్యలను ఖండిస్తున్నాడా లేదా కూడా స్పష్ట స్పష్టత తెలియాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. జరిగి మూడు రోజులైనప్పటికీ మందకృష్ణ లాంటి వారు కానీ ఇంకా అనేక మంది దళిత మేధావులైనా అంబేద్కర్ అని చెప్పుకుని ముద్ర వేసుకుని తిరిగిన వాళ్ళు కూడా ఇంతవరకు కూడా స్పందించలేదు. ఈ నా సహచర మిత్రులు మా అందరితో మేము ఫాలో అయ్యేటువంటి నాయకులు కూడా ఇంతవరకు ఇటువంటి సంఘటనల మీద స్పందించారు.
చూపెట్టినటువంటి మార్గాన్ని చూపెట్టినటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తిని ఇలా నిండు సభలో అవమానపరుస్తూ అంబేద్కర్ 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 అనేది ఒక రకమైన పరుష పదజాలంతో మాట్లాడుతూ ఆ నిండు సభలో మాట్లాడిన మాటలు కూడా మీడియా వక్రీకరించిందని చెప్పని చెప్పడం సిగ్గుసేటు. అమిత్ షాకు ఆ పదవిలో ఉండే అర్హత లేదు. ఇలా నీకు ఆ పదవి వచ్చిందంటే కారణం కూడా ఇలా భారత రాజ్య
ఉంటారు. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఒక కులానికో ఒక ఎస్సీ కేటగిరీకో పరిమితం చేస్తూ ఉంటారు. ఈరోజు భారతదేశ రాజ్యాంగంలో ఫస్ట్ చూడండి, we the people of India, భారతదేశ ప్రజలమైన మేము అని పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో మనం రాజ్యాంగం పూర్తి చేసుకుని పంతొమ్మిది వందల యాభైలో మనం దాన్ని అమల్లో పెట్టుకున్నాము. కానీ ఇప్పటికైనా కూడా ఏ ప్రభుత్వాలైనా కూడా ఆ పూర్తిగా రాజ్యాంగం అవగాహన లేనందుకు ఈ భారతదేశంలో ఇలాంటి విషయాలు జరుగుతున్నాయి. అమిత్ షా ఒక హోమ్ మినిస్టర్ పోస్టులో ఉండి ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే మిగతా
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
అమిత్ షా గారు అత్యున్నతమైన హోంశాఖ మంత్రి పదవిలో ఉండి ఇలాంటి మాటలు అనడం బాధాకరం అని అంటున్నారు. అమిత్ షా గారు అన్న మాటలు వెంటనే వెనక్కి తీసుకోవాలని మీరు కోరుకుంటున్నారు. లేని ఎడల రాబోయే రోజుల్లో ధర్నా రాస్తారోకోల ద్వారా మీ అమిత్ షా గారిని, బీజేపీ ప్రభుత్వాన్ని బుద్ధి చెప్తామని అంటున్నారు. Mohammed Ameer, A V news, Thorrur.